SHOAPtv వీక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ homeo physician doctor P. Kalpana గారు. నమస్తే మేడం.
నమస్తే సార్.
డాక్టర్ కల్పన గారిని అడిగి హోమియో వైద్య విధానం, హోమియో వైద్య సేవల గురించి అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, అసలు ఈ హోమియోపతి వైద్య విధానం అంటే ఏమిటి? ఏ సూత్రం మీద ఇది పనిచేస్తుంది?
ముందుగా SHOAPtv వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హోమియోపతి వైద్య విధానం అంటే హోమియోపతి సిమిలియా సిమిలిబస్ క్యూరెంటర్ అనే సింపుల్ సిద్ధాంతం మీద ఆధారపడి ఉందండి. అంటే let likes be cured by likes. అంటే ఇప్పుడు ఏ పదార్థం అయితే మనకి ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనం పొద్దున్నే ఉదయం ఆనియన్స్ కట్ చేసామనుకోండి, ఆనియన్స్ కట్ చేసే వాళ్ళకి తప్పకుండా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, ముక్కులోంచి నీళ్లు కారుతూ ఉంటాయి, కళ్ళు ఎర్రబడతా ఉంటాయి. సో ఇదేంటి, దానిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీని ఇదే కనుక ఇదే మందుగా తయారు చేసి ఎలియం సీపా అనే మందు హోమియోపతిలో తయారు చేసి మనం ఈ సిమ్టమ్స్ ఉన్న ఫ్లూ లైక్ సిమ్టమ్స్, ఇదేంటి కామన్ కోల్డ్ లాగా, running nose, watering of eyes, redness of eyes, little irritation, ఇలాంటి సిమ్టమ్స్కి మనం ఇవ్వగలిగితే, మెడిసినల్ ప్రాపర్టీస్ ఆఫ్ the ఆనియన్ని మనం ఇవోక్ చేయగలిగితే, పొటెంటైజ్ చేయగలిగి ఇచ్చిందే హోమియోపతి సిద్ధాంతం అండి. Let likes be cured by likes, ఇది ఈ సిద్ధాంతం మీద హోమియోపతి పనిచేస్తూ ఉంది. ఇది డాక్టర్ శామ్యూల్ ఫెడరిక్ హనిమన్ 1754వ సంవత్సరంలో ఆయన జన్మించారు. సుమారుగా 200 సంవత్సరాల క్రితం ఆయన అలోపతి డాక్టర్ అయి ఉన్నప్పటికీ హోమియోపతి వైద్య విధానాన్ని ఆయన ఈ పద్ధతి ద్వారా కనుక్కున్నారు. ఉష్ణే ఉష్ణేన శీతలం అంటారు కదా, అలాగనమాట. ఏ సిమ్టమ్స్ అయితే మనకి ఈ మందు వాడటం ద్వారా these medicines are proved on healthy human beings అండి. సో హెల్దీ హ్యూమన్ బీయింగ్స్లో మందు వేసిన తర్వాత ఏ ఏ సిమ్టమ్స్, ఏ ఏ లక్షణాలు కనపడతాయో ఆ లక్షణాలు ఉన్న ఆ రోగికి మనం ఈ మందు ఇస్తే తగ్గుతుంది అనే సూత్రం మీద ఇది ఆధారపడి ఉంది.
ఇప్పుడు మేడం, జనరల్గా హోమియోపతి అనేది ఎక్కువగా దీర్ఘకాలిక వ్యాధులకి, క్రానిక్ డిసీజెస్కి అనేది చాలామంది భావన కూడాను. మరి అది ఆ భావన నిజమేనా మేడం, లేదంటే ఎక్కువ డిసీజెస్లో కూడా హోమియో మెడిసిన్ ప్రభావం ఉందంటారా?
అది కేవలం అపోహేనండి. అది అక్యూట్ డిసీజెస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడే చెప్పాను కదా, just flu like symptoms, running nose, ఇవన్నీ ఏంటంటే షార్ట్ అక్యూట్ డిసీజెస్ అయ్యి వాటికి హోమియోపతి చాలా వండర్ఫుల్గా పనిచేస్తుందండి.
Okay, good madam. Madam, homeopathy మందుల ఎఫికసీ కావచ్చు, సేఫ్టీ కావచ్చు, దాని మీద క్లినికల్ ట్రయల్స్ ఏమైనా నిర్వహించి ఉన్నారా, లైక్ అలోపతి మెడిసిన్స్ మాదిరి?
హోమియోపతి మందులన్నీ హెల్దీ హ్యూమన్ బీయింగ్స్ మీద ప్రూవింగ్స్ అయినాయేనండి. సో దీంట్లో ఇంకా వేరే ఆలోచనే లేదు. All these medicines are proved on healthy human beings.
ఓకే, మనం అలోపతి మందులు లేదా అలోపతి వైద్య విధానంలో ఎఫికసీ, సేఫ్టీ ప్రూవ్ అయినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. అదేవిధంగా హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారు?
యాక్చువల్లీ హోమియోపతిలో డిసీజ్ అగ్రవేషన్, మెడిసిన్ ఇచ్చిన తర్వాత కొద్దిగా అగ్రవేషన్ అనేది సహజమే, కానీ సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం 100% ఏమి ఉండవండి. ఇది most safest medicine of the era అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, వేరే అదర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో సింపుల్ ఒక పెయిన్ కిల్లర్ వేసుకున్నా కూడా 2-3 రోజులు మనకి గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశాలు అది ఎక్కువ మంది పేషెంట్స్కి ఉన్నాయి, అందరికీ అని చెప్పట్లే. కానీ వేరాజ్ ఇన్ హోమియోపతి అసలు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవండి. Most safest medicine can be given to the children from 0 to age group throughout to all the walks of life. People can use homeopathy without any side effects.
Very good madam. Madam, bacterial ఇన్ఫెక్షన్స్కి వాడే యాంటీ బ్యాక్టీరియల్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి వాడే యాంటీ ఫంగల్స్ లేదా యాంటీవైరల్స్, అదే మాదిరి హోమియోలో కూడా ఈ కేటగిరీ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయా?
సర్టన్లీ. యాక్చువల్లీ ఇప్పుడు యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ అని కాకుండా ఈ వీటి వల్ల వచ్చే లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఒక రోగిలో, ఆ లక్షణాలని టోటాలిటీ ఆఫ్ the symptoms అని తీసుకొని మేము we treat whole patient అండి, హోల్ పేషెంట్. సో అన్నిటికీ డెఫినెట్గా మెడిసిన్స్, కరెక్ట్ యాప్ట్ మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతిలో.
ఓకే, ఇప్పుడు స్త్రీ సంబంధిత వ్యాధులకు కావచ్చు, మానసిక సమస్యలకు కావచ్చు, హోమియోపతి వైద్య విధానం ఏ మేరకు ఉపయోగపడుతుంది?
యా, అంటే ఇప్పుడు గర్భిణీ స్త్రీలు, నాన్ ప్రెగ్నెంట్ విమెన్, ఇప్పుడు లైక్ మెనోరేజియా, మెట్రోరేజియా అంటే తెలుపు అవటం, వైట్ డిశ్చార్జ్, ఈ లోపల గర్భసంచిలో కణితిలు రావటం, ఇలా చాలా డిసీజెస్కి హోమియోపతిలో కూడా చాలా మంచి మందులు ఉన్నాయండి. చాలా మంచి మందులు ఉన్నాయి మనం. కాబట్టి it has its own limitations where surgical intervention is necessary. అంటే ఇప్పుడు మహిళల్లో కొన్ని కొన్ని వ్యాధులకి, ఇప్పుడు ఎమర్జెన్సీస్, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలు, అట్లాంటి కొన్ని ఎమర్జెన్సీస్కి we should go opt for alternative system of medicine. Otherwise స్త్రీ సంబంధిత వ్యాధులకి చాలా చక్కటి మందులు ఉన్నాయండి. ఇన్ఫ్యాక్ట్ హోమియోపతిలో మనం ఇప్పుడు health, definite we define health in terms of both physical, mental and social wellbeing of the పేషెంట్ని చూసుకోవాలి అన్నమాట. అది ఫిజికల్గా వచ్చే సిమ్టమ్స్కి డెఫినెట్గా there will be relation with mental symptoms కూడా. సో we treat both ప్యారలల్గా ట్రీట్ చేస్తామండి.
గుడ్. ఇప్పుడు మేడం, సంతానలేమికి ప్రధాన కారణం పీసీఓడి. హోమియోపతి వైద్య విధానంలో పీసీఓడికి ఖచ్చితమైన చికిత్స అంటూ ఏమైనా ఉన్నదంటారా?
Yeah, PCOD is ఎక్కువ కారణం పీసీఓడికే hormonal irregularity, imbalanced hormones. So దీనికి చక్కటి వైద్య పరిష్కారాలు ఉన్నాయండి హోమియోపతిలో. కొద్దిగా ఓర్పుగా, జాగ్రత్తగా, మంచిగా మంచి వైద్యులను ఎన్నుకొని మంచిగా వైద్యం ఓర్పుగా తీసుకుంటే homeopathy will do wonders.
Okay madam, ఇవాళ రేపు లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాయి. డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు. హోమియోలో ఈ సమస్యలకు ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది?
మీరే చెప్తున్నారుగా ఈ life style disorders, life style మేనేజ్మెంట్తో ఈ ఎట్లాగంటే మెడిసిన్స్, డైట్, ఎక్సర్సైజెస్ ఈ మూడింటిని కంబైన్ చేస్తే డెఫినెట్గా ఇవన్నీ సెట్ అయిపోతాయండి. And homeopathy has its excellent excellent medicines in this. It works very well in life style disorders. ఎప్పుడైనా ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో అయినా లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి ఒకటే ఒక పరిష్కారం, అన్నీ చేసుకోవాలి, మందులు వాడాలి, diet is more important, exercise is ఇంకా important. So all together works very well on life style disorders.
So ఈ విధంగా పరిగణిస్తే కనుక భావిస్తే అసలు హోమియోపతిని ప్రత్యామ్నాయ వైద్య విధానంగా భావించవచ్చు అంటారా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఇది alternative system of medicine homeopathy ఆయుష్లో ఒక భాగం. అన్ని systems of medicine has its own advantages and disadvantages. So మనం ఈ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో ఉన్న అడ్వాంటేజ్ని ఎక్కువగా బూస్టప్ చేసుకొని మనం ఎక్కడెక్కడ ఎక్కువ వీలైనంత అంటే where there is not gross pathological changes like cancer and all, మనం చాలా మంచిగా దీన్ని వాడుకొని ఈ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ పర్టికులర్గా భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా ఉండే ఈ వైద్య విధానాన్ని మరింతగా ప్రాచుర్యంలోకి తీసుకెళ్లి ఎక్కువ మంది ప్రజలకి ఇది అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు, ఆర్గనైజేషన్స్ కృషి చేయాలని నా విన్నపం అండి.
Very nice madam. Madam, మనకి శంషాబాద్లో చూసినట్లయితే కనుక జిఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అనే కాన్సెప్ట్ వాళ్ళు అవలంబిస్తున్నారండి. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అనేటప్పటికీ మూడు అన్ని వైద్య విధానాలు కలిసి ఉండే ఇదండి. అంటే ఆయుష్ యాక్చువల్లీ ఆయుర్వేదము, హోమియోపతి, యునాని ఇవన్నీ కలిపి వస్తుందండి ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అంటే. So I strongly support homeopathy only. Why integrated medicine అంటే maybe in some difficult cases okay, but I strongly support homeopathy. As homeopath I advise people to use homeopathy. Developing country like India needs more and more homeopaths. We have in India, in Andhra Pradesh particularly, we have 3 private medical colleges and 3 government medical colleges. ఈ 3 మెడికల్ కాలేజ్లో under graduation, post graduation, PhD programs ఉన్నాయి, డాక్టరేట్ దాకా ఉంది. సో అంటే ఎక్కువ మంది డాక్టర్స్ యూజువల్లీ హోమియోపతిలో ఎలాగుంటుందంటేనండి, ఇంటర్మీడియట్ బైపీసీ చదువుతామా, తర్వాత ఎంసెట్టో నీటో రాస్తాం, యూజువల్లీ ఎంబీబీఎస్ సీట్ రాని వాళ్ళందరికీ సెకండ్ ఆప్షన్ కింద హోమియోపతి అయిపోతుంది. ఎవరు ఇంట్రెస్టింగ్గా డైరెక్ట్గా వచ్చి homeopathy seat, like me, there are so many doctors, everyone will aim for MBBS only first. తర్వాత ఇది, దీని తర్వాత డెంటల్, డెంటల్ తర్వాత ఆయుర్వేదం, ఇట్లా ఫార్మసీ, ఫార్మాడి, ఇట్లా వరుసగా ఉంటాయి. అవి వచ్చేదాకా కొంచెం బిక్కు బిక్కుమంటా వస్తాం, కానీ వచ్చినాక ఆఫ్టర్ మళ్ళీ 5.5 years medical studies, అన్నీ అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ అన్నీ in par with MBBS students ఉంటాయి. ఎక్స్ట్రా మాది materia medica, pharmacy, pharmacopoeia, Organon of medicine ఉంటుంది. సో యాక్చువల్లీ ఎంబీబీఎస్ వాళ్ళకంటే కూడా హోమియోపతి స్టూడెంట్స్ ఎక్కువ చదువుతారు. They are more knowledgeable, they are more sweet persons, sweet medicine, sweet doctors, sweet. అంటే వీళ్ళకి ఎక్కువ లాభాపేక్ష ఉండదండి. అంటే ఇది ఎట్లా అంటే we were trained and tuned towards the serving the public అన్నమాట. అంటే నాకు తెలిసి ఎక్కువ ఎక్కువ లాభాపేక్ష ఆశించరు homeopathy doctors. So I strongly support homeopathy than integrated medicine. అంటే this is my personal opinion, sir.
లాభాపేక్ష అనేది వృత్తులకు సంబంధించింది కాదు, వ్యక్తులకు సంబంధించినది నేను బలంగా నమ్ముతాను మేడం. ఈ అంశం మీద నా అభిప్రాయం అయితే అది. మరో ముఖ్య విషయం మేడం, హోమియోపతి వాడకంలో ముఖ్యంగా కనిపించే గుణం అనేది ప్లసీబో ఎఫెక్ట్ అని కొంతమంది వాదిస్తూ ఉంటారు. దీన్ని మీరు ఎలా భావిస్తారు అసలుకి?
Yeah, placebo has great role in treatment. Placebo effect of medicine అనటానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం వేడి నీళ్ళలో చేయబెడితే మనకు వేడి తగులుతుంది, కానీ అది దాన్ని చూపిస్తామా? చూపించలేం కదా. So homeopathy medicine has its own effect, effective medicine, scientifically proven. Maybe ఇంకొంచెం స్ట్రాంగ్ అవ్వాల్సిన ఆవశ్యకత ఉందేమో కానీ it is an effective medicine అండి. బట్ ప్లాసిబో అన్నారు కదా మీరు, the effect of placebo in treating mild depression cases, anxiety cases, anxiety neurosis cases and some chronic diseases, అసలు ప్లాసిబో వండర్స్ వండర్స్ అంతే. సో అలాంటి పెద్ద placebo effect, placebo, we use placebo for some cases where there is no real pathological problem, but that placebo itself is a great medicine according to me. But the effect of homeopathy medicine is not placebo. Definitely homeopathy medicine is effective medicine.
Very nice madam. Homeopathy వైద్య విధానంలో ఏమైనా పథ్యం సంబంధించిన నియమాలు ఉంటాయా?
పథ్యం అంటే జబ్బులకి పథ్యం, మందులకి కాదు. షుగర్ వచ్చిన వాళ్ళు ఎలాగైతే స్వీట్ తినకూడదో, కొంచెం బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎలాగైతే సాల్ట్ రిస్ట్రిక్షన్ చేయాలో, అలాగే రీనల్ క్యాల్కులై అంటే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఎలాగైతే కాల్షియం డిప్రైవ్డ్ ఫుడ్ తినాలో, ఎక్కువ ఎక్కువ టొమాటోస్, పాలకూర, మరి పాలు, పాల పదార్థాలు అలాంటివి తినకుండా ఉండమని చెప్తామో అంతే దాన్ని మట్టుకే పథ్యం. కానీ యాజ్టీస్గా హోమియోపతి మెడిసిన్ it self దానికి పథ్యాలు ఏమి we don't advise. Modern system of homeopathy don't advise any పథ్యాలు అండి.
Okay,
No food restriction for homeopathy system of modern medicine.
మరో ముఖ్య ప్రశ్న మేడం, చాలామంది పలు పలు కారణాల చేత లేదా పలు పలు వ్యాధులకి అలోపతి మందులు వాడుతూ ఉంటారు, లేదా కొంతమంది హోమియో మందులు కూడా వాడుతూ ఉంటారు. సో అలాంటి పేషెంట్సే కనుక హోమియో వైద్యం తీసుకునేటప్పుడు ఈ కంపాటబిలిటీ, ముఖ్యంగా అలోపతి మెడిసిన్స్కి లేదా హోమియోపతి మెడిసిన్స్ కంపాటబిలిటీ ఎలా ఉంటుంది, లేదా విరామం ఏమని ఇవ్వాలా డోస్కి డోస్కి మధ్యలో?
యా, గ్యాప్ ఇవ్వటం మంచిదండి ఆల్వేస్. ఒకవేళ ఎమర్జెన్సీలో ఇప్పుడు షుగర్ వీళ్ళు కొంచెం డెఫినెట్గా వాడాల్సి వస్తుంది కదా, షుగర్, డయాబెటీస్, హైపర్ టెన్షన్ వాళ్ళు, అలాంటి వాళ్ళు రెగ్యులర్గా వాడుతూ ఉంటారు years together. They need not stop allopathy medicines. They can take homeopathy medicines along with them, but they have to give some gap between the medicines. Gap ఇచ్చి కొంచెం జాగ్రత్తగా వివరంగా తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదండి.
ఓకే, ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతానికి హోమియోపతికి ఉన్న ఆదరణ ఎలా ఉంది?
ఇప్పుడు బాగుందండి, చాలా బాగుంది. మన భారతదేశమే ఎక్కువగా హోమియోపతి వాడతాం అనుకుంటే ఇప్పుడు యూకే, యుఎస్, ఆస్ట్రేలియా అక్కడ కూడా హోమియోపతి స్టోర్స్ వచ్చినాయి, హోమియోపతి డాక్టర్స్ ప్రిస్క్రైబింగ్ స్టోర్స్ వచ్చినాయి. అండ్ మోస్ట్ ఓవర్సీస్ పేషెంట్స్ అందరూ మాకు ఆన్లైన్లో చాలామంది కాంటాక్ట్లో ఉండి మెడిసిన్స్ ఆన్లైన్ అపాయింట్మెంట్స్ తీసుకొని ఆన్లైన్లో కూడా ప్రిస్క్రైబ్ చేయించుకొని మెడిసిన్స్ అక్కడ తీసుకుంటున్నారు. సో కొంచెం అంతకుముందు మీద ఇప్పుడు చాలా బెటర్ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు చాలామంది యంగ్స్టర్స్, యంగ్ హోమియోపాత్స్ వచ్చేసారు. అండ్ పబ్లిక్ అవేర్నెస్ కూడా ఈ మీడియా ద్వారా చాలా బాగా వచ్చిందండి. సో అప్కమింగ్ ఇంకా బాగుంటుందని ఊహిస్తున్నానండి.
Very nice madam. Madam, ఇంతకుముందు మీరు అన్నారు హోమియోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, యునానీ కావచ్చు, లాస్ట్ ఆప్షన్గా పెట్టుకుంటున్నారు ఆస్పైరింగ్ మెడికల్ స్టూడెంట్స్ అనేది. హోమియోపతి అనేది ఫస్ట్ చాయిస్గా కావాలి అంటే ఏ ఏ అంశాలు మెరుగవ్వాలంటారు?
ప్రభుత్వాలు ఇంకొంచెం సహాయ సహకారాలు అందించాలండి హోమియోపతి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్కి. ఇంకొంచెం గవర్నమెంట్ జాబ్స్, ఇప్పుడు డాక్టర్స్ బయటకు వస్తున్నారు కాలేజెస్ నుంచి, వాళ్ళకి జాబ్స్ ఉన్నట్లు సొంతగా వాళ్ళు క్లినిక్స్ పెట్టుకొని జూనియర్స్ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు సెటిల్ అయ్యేదాకా. తర్వాత ఒక్కొక్కసారి సెటిల్ అయినా కొంచెం బాగానే ఉంటుంది. కానీ ప్రభుత్వం డెఫినెట్గా ఇంకొంచెం సహాయ సహకారాలు అందించాలి. యాక్చువల్లీ మోడీ గారు వచ్చినాక ఆయుష్ డిపార్ట్మెంట్కి అసలు బాగా అంటే మైలేజ్ బాగా పెరిగిందండి. మోడీ గారు భారతీయ సంస్కృతి సంప్రదాయాలకి, భారతీయ వైద్య విధానానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో నుంచి ఇస్తున్నారు. ఆయన వచ్చినాకే ఆయుష్ బాగా, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ఆయుష్ బాగా అంటే దాని మైలేజ్ బాగా పెరిగిందనే చెప్పాలి. ఇంకొంచెం సహాయ సహకారాలు అందించి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి ఇంకా స్టూడెంట్స్లో ఇంకొంచెం అవేర్నెస్ తీసుకొస్తే పబ్లిక్లో కూడా బాగుంటుందని నా అభిప్రాయం అండి.
ఈవెన్ ఇవాళ రేపు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ని, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ కాన్సెప్ట్ని మెరుగుపరుస్తున్నాయండి. సో ఆ ఫ్యామిలీ ఫిజిషియన్లో కూడా మన హోమియో ఫిజిషియన్ భాగస్వామ్యం అవ్వాలని.
యా, డెఫినెట్గా అండి. యాక్చువల్లీ అలోపతిలో ఉన్నట్టుగా ఆర్థోపెడిషను, ఆప్థాల్మాలజిస్టు, ఈఎన్టీ డాక్టర్ అని అట్లా మాకు సపరేట్ సపరేట్గా లేరు కదా. ఫ్యామిలీ డాక్టర్ ఒకళ్ళే, హోమియోపతి డాక్టర్ ఫ్యామిలీ మొత్తానికి అన్ని పార్ట్స్కి ఒకళ్ళే. సో ఫ్యామిలీ డాక్టర్ మా హోమియోపతికే ఎక్కువ సూట్ అవుతుంది.
సో మీరు ఫ్యామిలీ physician అంటే Homeo physician అని బలంగా నమ్ముతారు మీరు.
Yes, exactly. Yeah, exactly.
ధన్యవాదాలు డాక్టర్ గారు. హోమియోపతికి సంబంధించిన విధానం గురించి కావచ్చు, హోమియోపతిలో ఉన్న పలు వైద్య సేవల గురించి కావచ్చు, జనాల్లో ఉన్న అపోహలు కావచ్చు, ఇలాంటి పలు అంశాల పట్ల చాలా క్లుప్తంగా వివరణ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you sir, thank you.